నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, Vedic palmistry trainer, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. సఫలు కొట్టాలిగా, ఎందుకంటే పెళ్ళి జీవితాంతం పెద్ద లొల్లి టాపిక్లు అయిపోయినాయి. ఇక మళ్ళీ ఎప్పుడన్నా వస్తే మళ్ళీ సంవత్సరం తర్వాత, ఓకేనా? చెప్పండి మీరు అడిగి అడిగి మీరు చెప్పి చెప్పి నేను, వాళ్ళు ఏ పెళ్ళ గోలే, పెళ్ళి అంటే పెద్ద లొల్లి.
చూసి చూసి వాళ్ళు కానీ ఏది చేసినా కంప్లీట్ గా చేస్తారు కాబట్టి బాబా ప్రతి నెంబర్ గురించి చెప్పడం జరిగింది. లాస్ట్ ఇంకా 31st ఈ డేట్ లో ఎవరికన్నా మ్యారేజ్ అయితే బాగుండదని నాకు అర్థమైపోయింది మీ ఎక్స్ప్రెషన్.
వా దబిడి దబిడే కొడితే సిక్స్ కొట్టుడే, కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి, రఫ్ రఫ్ ఆడాలి.
అవునా?
ఇది నాకైతే ఈయన హార్దిక్ పాండ్యా అంటే క్రికెటరా? నాకు అంటే నాకు క్రికెట్ మీద కొంచెం జీరో నాలెడ్జ్.
ఫేమస్ క్రికెటర్.
ఫేమస్ క్రికెటరా? అంటే ఈయన బ్యాట్మెనా బాలరా?
నాకు పెద్దగా తెలియదు కానీ ఫేమ్ అయితే ఉంది.
అయితే మన సిద్ధ ఎవరైనా బ్యాట్మెనా ఈయన బాలరా? హార్దిక్ పాండ్యా ఆయనకు తెలియదు. మీరు కామెంట్ చేయండి,
మనకి కూడా జీరో నాలెడ్జ్, మీరు కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. నాకు తెలియదు క్రికెట్, నేను ఎక్కువ చూడను కదా.
కానీ నోటెడ్ పర్సన్.
మంచి ఫేమస్ పర్సన్ హార్దిక్ పాండే.
ఎస్.
అంటే పాండే అంటే నా పేరు కూడా ఉంది పాండు అని. సో అంటే మీకు తెలియదు ఎట్లా అంటే, నేను మ్యారేజ్ డేట్ల మీద రీసెర్చ్ చేస్తుంటే ఇట్లా వచ్చింది డేటు, ఈయనకు విడాకులు జరిగినాయని అని ఉంటుంది గూగుల్ తల్లి. హార్దిక్ పాండే డైవర్స్ అనుకుంటే వస్తుంది కదా అందా. సో అందుకోసమే మనం అలా జరిగిపోయింది. అయితే ముందుగా మనకి ఏంటంటే ఈ విషయాలు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏదైనా ఒక ప్రాక్టికల్ వినాలి కదా. నేను ఈ విషయం చెప్పే ముందు ఒక ప్రాక్టికల్ విందామా? Best marriage for external life చేసుకుంటే ప్రాక్టికల్ ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. ఒకటి ఆయనకు ఫోన్ చేస్తే ఇప్పుడు నేను ఒక ఆయనకి చూద్దాం, తర్వాత ఈ సబ్జెక్ట్ చెప్తాను నేను.
ఓకే ఓకే ఓకే.
ఓకే చూద్దాం. ఆయన ఇంతకుముందు షూటింగ్లో ఉన్నప్పుడు ఫోన్ చేశాడు, ఏందో చూద్దాం ఒకసారి. మంచిగా సింహం పెట్టిండు, పులి పులి.
నమస్కారం బాబా గారు.
ఏం పులి బొమ్మ పెట్టినావు? పులి,
పులిబొమ్మ పెట్టినా
టైగర్ టైగర్.
నేను పెట్టినా? సారీ, ఎప్పుడు పెట్టినా?
నీ డిపి డిపి
నాదా?
డిపి మొత్తం టైగర్ ఉంది.
అవునా?
టైగర్ బొమ్మ ఉంది. మీ బాబుది పెట్టినట్టున్నావుగా.
బాబులు పెట్టిందా? పెట్టలేదు బాబు గారు.
ఆహా, ఇప్పుడే వాట్సాప్లో పెట్టినావు కదా ఫంక్షన్ అని.
అవును.
సూపర్ కోట్లో ఫంక్షన్ చేస్తున్నావు ఇక, మొత్తం జోస్లో ఉన్నావు కదా ఇక.
మీకు మీ ఆశీర్వాదం కూడా ఉంది కదా.
అయ్యో నా ఆశీర్వాదం ఏముంది, సూపర్ కోట్లో చేసిన వాళ్ళు సూపర్ ఇచ్చే కదా. మళ్ళా నువ్వు మొత్తం ఫేస్బుక్ మొత్తం నింపేస్తున్నావు కదా, ఆసియా నంబర్ 1 ఇండియన్ ఎల్జీ.
2024 నువ్వేనట కదా నంబర్ 1.
అవునవును.
ఎల్జీ అంటే ఏసీ కంపెనీలనా ఏంటి అది?
ఏసీ
ఏసీ కంపెనీలో టాపా?
టాప్
ఏఎంసీయా అదేంటిది?
AMC annual maintenance contract.
ఏఎంసీలో ఆహా, మొత్తం నువ్వే తోపు పాప అన్నమాట ఇక.
ఇండియాలో వల్ల మనమే టాప్ 1 అనమాట. మనకు మించి మనకన్నా ఎక్కువ చేసిన లేడు
ఇండియాలోనే
ఇండియాలో లేడు.
అంటే ఇది ఎప్పుడు వచ్చింది?
AMC annual maintenance contract every year ఉంటుంది. అంటే ఇప్పుడు కస్టమర్లు ఏఎంసీ తీసుకుంటారు కదా, సంవత్సరానికి ఇంత కట్టి డబ్బు ఇన్సూరెన్స్ లాగా చేయించుకుంటారు ప్రోడక్ట్ కు. దాంట్లో కాంపిటీషన్ ఉంటుంది ఎల్జీకి మనకు అందరికి ఉంటుంది. కానీ అందరూ ఎవరు అంత ఇచ్చిన టార్గెట్ ఎవరు అచీవ్మెంట్ చేయరు. నాకు ఇచ్చిన టార్గెట్ అచీవ్మెంట్ చేస్తే దానికన్నా ఎక్కువ చేస్తా.
ఏ ఇయర్ చేసినావు ఇప్పుడు ఇది?
ఎవ్రీ మంత్ ఉంటుంది. ఎవ్రీ మంత్ నేను ఎవ్రీ మంత్ నేనే టాప్ 1. Every Month count చేస్తారు.
okay.
ఎవ్రీ మంత్ నేనే. అసలు మా ఎప్పుడు ఆగదనమాట నా స్టోరీ. నన్ను బీట్ చేస్తూనే లేరు ప్రజెంట్ ఇండియాలో.
మొత్తం మీద అయితే సూపర్గా దూసుకెళ్తున్నావు ఇక. మొత్తం మీద అయితే సూపర్ కూడా పనిచేసింది నీకు ఇక. మొత్తం నీ ఫేస్బుక్ అంతా మీ ఫ్యామిలీ స్వర్ణగిరి టెంపుల్ మీ మీ చిన్నోని వదిలిపెడతలేవు కదా ఇక.
వాడు వచ్చిన ఆనందాన్ని పంచుకోవాలి. ఆడు వచ్చిన ఆడి గురించి 14 ఏళ్ళు వెయిట్ చేస్తుంది.
14గా 15?
15 అనుకోండి, 15 ఏళ్ళు.
10 అంటే మీ మీ పెద్ద బాబు 10th అయిపోయింది కదా.
అవును, 10th అయిపోయింది, 15 ఏళ్ళు.
15 ఏళ్ళు వెయిట్ చేసినావు, ఏ మెడికల్ కాలేజీ టెక్నాలజీ ఏం ఉపయోగపడలే.
లేదు లేదు, 2007లో వాడు పుడితే.
కాదు మీ మీ డాక్టర్ మేడం ఏమన్నారు కదా గైనకాలజీ, అరే గిన్ని సంవత్సరాలు మేము చేస్తే ఏంది బాబా సంగతి అన్నట్టుగా ఏమన్నది మేడం?
అవును. అంటే మేము అన్నాం మా మేడం దగ్గర పోయినప్పుడు ఇట్లా. అప్పుడు యాక్చువల్గా ఏంటంటే మా పెద్ద బాబు అక్కడ పోయినప్పుడే వచ్చిండు, ఈడు వచ్చినప్పుడు వచ్చిండు. మాకు ఇంత ఎందుకు మీరు అంటే నేను మా బాబు పండంగము ఇప్పుడు మేము పోయి అందుకే మాకు ఈ డేట్ అనేది ఇష్టం, ఈ డేట్లే కావాలి ఆపరేషన్ అని అడిగా. ఎందుకు అంటే ఇట్లా మా పూజ ఇట్లా చేశాడు అంటే ఓ అన్నాడు. రెండు కలిసి వచ్చినాయి.
Very good.
మీ వల్ల అక్కడ పోయినందుకు ఆ హాస్పిటల్ కూడా మాకు కలిసి వచ్చింది అనుకోరాదు.
అంతే అంతే అంతే. మీది డిసెంబర్ 10వ తారీఖు కదా 2022, బెస్ట్ మ్యారేజ్ సూపర్ కోడ్.
అవును అవును అవునవును అవును
డిసెంబర్ 10వ తారీఖు 2022 చేయంగానే మీకు అక్టోబర్ 1కి బాబు.
అవును, ఒక 1 year దివ్యములకే.
నీకు బాబు పుడితే అని ఫస్ట్ చెప్పినాం కదా, అంతే కదా.
అవును,
మరి ఇంకేంటి మంచి కంగ్రాచులేషన్, ఆల్ the best. 6 గంటలకు పెట్టినావా సాయంత్రం ప్రోగ్రామ్?
సంతోషం. ఫ్రీ ఉంటుంది కదా మైండ్, అప్పుడు అందరూ జర ఫ్రీ.
అంతే అంతే అంతే. మా ఆ రోజు కూడా నా మ్యారేజ్ కదా మళ్ళా
మీది మ్యారేజ్ డే కదా? ఆహా, మీది అక్టోబర్ అన్నారు కదా. అవునవును అవును, మీరు మ్యారేజ్ డే.
అక్టోబర్ 1 9 years complete, 10 years ఇప్పుడు.
మీరు 10 years వస్తున్నారు, మామూలు ఫస్ట్ ఇయర్లోకి వస్తున్నారు.
ఎప్పటికి మీ మీ బాబు పుట్టినరోజు నా మ్యారేజ్ డే గుర్తుంటుంది ఇక.
ఎప్పటికీ లైఫ్ లాంగ్ అల్లే మంచి డేస్ అనమాట ఇవన్నీ.
అట్లున్నదనే నువ్వు అట్లా చేయించినావు నాకు తెలుసు. Okay, right right, మంచిది, all the best, all the best.
సంతోషం. రావాలి పాపం.
ఖచ్చితంగా సరే, మనది మన పద్మశాలి వంశం.
మన పద్ధతి అందరం పిలిచిన
వెరీ గుడ్, వస్తా వస్తా అన్నయ్య అందరికీ అడిగినా అని చెప్పు.
నేను వస్తాడు బాలన్న వస్తుండు, నరసింహన్న వస్తుండు, కొమరే సారు, ఎర్రసీరు, వీళ్ళంతా మన బ్యాచ్ ఉంటుంది కదా వాళ్ళంతా.
అందరు వస్తారు, అందరు వస్తారు. ఓకే, రైట్ రైట్ రైట్. మన ఆఫీస్ ఇక్కడ షిఫ్ట్ అయింది తెలుసా?
ఎక్కడ?
మన హ్యాండిక్యాప్డ్ హాస్టల్ ఉంది కదా చంపాపేట, ఎంఆర్ఓ ఆఫీస్ వెనకనే.
అవునా?
ఎంఆర్ఓ ఆఫీస్ వెనకనే ఇక్కడ చంపాపేట వినయ్ నగర్ డిమార్ట్కి దగ్గర రోడ్డు మీదనే.
ఓకే ఓకే, భీమా దగ్గర ఉన్నట్టు. ఇక్కడ మారినాక నేను రాలేగా.
కొత్త ఆఫీస్ ఇది, మనదే ఓన్ ఆఫీస్.
అవును, మీరు కొంటున్నా అన్నారు అప్పుడు.
కొనేసిన అయిపోయింది ఇక.
ఇల్లు కొన్నాక ఆఫీస్ ఇంకోటి కొన్నా, ఇది ఆఫీస్ పెడుతున్నా అన్నారు.
అవునవును, అవి అన్నీ అయిపోయినాయి. అంతా సూపర్ కూడా కదా, దూసుకెళ్తాం.
అవును, సూపర్ కోడే.
ఓకే, మంచిది మరి. All the best.
సంతోషం, thank you.
Thank you, thank you, all the best. చూశారు కదా, చెప్పండి సూపర్ కూడా రమాదేవి గారు.
సూపర్.
అంటే మన కస్టమర్స్ ఏమనుకుంటారంటే, కస్టమర్స్ అనుకోరు, ఈ ప్రేక్షకులు ఏమనుకుంటారంటే ఏదో మనకు తెలిసిన మాట్లాడిస్తాం,
మేము వీడియో చేస్తుంటే కాల్ వచ్చింది, ఆ టాపిక్ వచ్చి మాట్లాడుకున్నాము, సరే వీడియో చేద్దామని నేనే అన్నా.
సో అలా చేస్తున్నాము. ఆల్రెడీ మిస్ కాల్ వచ్చింది కాబట్టి మనం చేసినాము. ఆల్రెడీ వీడియోస్ అన్నీ పంపించాడు ఆయన, వాట్సాప్లో పంపిస్తే నేను ఆల్ the best అని పెట్టాను.
చేసాము.
అంటే ఇట్లాంటి నిజాలు ఇదిగోండి, ఇవన్నీ వీడియోస్. ఫంక్షన్ ఉంది 1వ తారీఖు 10వ నెల 2024 6 గంటలకి ఈ బెన్గడ్ హాలు, JP road, Hastinapuram. So ఇదంతా రాఘవేంద్ర హోటల్ పక్కనట. అందుకు పంపిస్తే ఆల్ the best అని పెట్టా. Thank you బాబా గారు, తప్పకుండా రావాలి. ఇది ఎప్పుడు 1:44 అంటే దాదాపు అదే టైం. సో ఇంత ఖచ్చితంగా ఉంటుంది. ఇంకోటి,
బాబు కూడా ఫస్ట్ పుట్టాడా?
బాబు పుట్టాడు ఫస్ట్, బాబు 1వ తారీఖు, అది కూడా సూపర్ కోడ్ రేపు మళ్ళీ అంటే అవన్నీ ఫాలో చేస్తున్నాడు.
సూపర్ కోడ్లో పుట్టాడా?
లాస్ట్ ఇయర్ 199 వచ్చింది అక్టోబర్లో. ఇప్పుడు సూపర్ కోడ్లో ఫస్ట్ బర్త్డే ఆయనది, గ్రాండ్గా చేస్తున్నాడు. ఫస్ట్ బర్త్డే మామూలుగా చేస్తున్నాడు ఇక. ఎందుకంటే ఆయన బిజినెస్లో కూడా టాప్ లెవెల్కి వెళ్ళిపోయాడు, టాప్ లెవెల్కి వెళ్ళిపోయాడు. సో ఇండియాలోనే నెంబర్ 1 అసలు ఏసీ టార్గెట్లో ఆయన వెళ్ళిపోయిందంటే ఆయన వాడుతున్న మొబైల్ నెంబర్ నేనే ఇచ్చాను, ఆయన పిల్లల పేర్లకు నేనే సెట్ చేసి ఇచ్చాను. బాబు పుట్టాడు కదా, మళ్ళీ ఆయనకు మొత్తం గైడెన్స్ చేశా, బెస్ట్ మ్యారేజ్ చేశా. ఇట్లాంటి 100 మందికి చేశా కదా, 100 మందిలో నేను చెప్తున్నాను కదా 95 మందిది సక్సెస్ స్టోరీ ఉంది. కానీ వాళ్ళందరూ పబ్లిక్ వచ్చి చెప్పుకోలేరు. సో నేను చెప్పమని కూడా ఎప్పుడు అలా. ఇప్పుడు ఈ సందర్భంలో జస్ట్ షూటింగ్ చేస్తున్నా కూడా ఫోన్ వచ్చింది కాబట్టి నేను ఎత్తాను అంతే క్యాజువల్గా.
షూటింగ్లో ఉన్నప్పుడు ఫోన్ వచ్చింది.
ఈ షూటింగ్ కోసమే కాదు కదా, నేను అందుకోసం నేను చెప్తున్నా. ఆయన అయితే నాకు అసలు ఇలా జరిగిందనే విషయం నాకు తెలుసు, కానీ మా యాంకర్ రమా గారికి వీళ్ళందరికీ ఏం తెలియదుగా. అందుకని నిప్పు లాంటి నిజాలు ఏంటంటే best marriage for excellent life, life total change అవుతుంది. ఆయన మాట్లాడిన ప్రతిదానికి ఆయన ఎంత రూపాయో 2 రూపాయలు వచ్చింది కాదు, వేలకు వేలు లక్షలు లక్షలు గురుదక్షించింది ఇక్కడ. మరి ఆయన ఎంత హ్యాపీగా మాట్లాడుతున్నారు. ట్రోల్ చేసే వాళ్ళకి, నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి ఇంతకన్నా గొప్ప లైవ్ ఎగ్జాంపుల్ ఎక్కడ ఉండదు. ఓకేనా? సో ఇప్పుడు ఇది చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ నేను ఎక్కువ చెప్పేది ఏం లేదు. ఇక కింద 1 నుంచి 37 దాకా చెప్పి చెప్పి మాకు ఈ ఆల్రెడీ ఎంటికలు నాకు పోయినాయి, నా తెలియని కూడా వచ్చినాయి. ఒకటే నేను చెప్పేది, 1, 10, 19వ తారీఖులలో పెళ్లి చేసుకుంటే మంచిది. ఇకో 31/5/2020లో జరిగింది ఆర్థిక పాండేది, అది మొత్తం కూడా మళ్ళీ 13 వచ్చింది. 4/4 మోస్ట్ డేంజర్ మ్యారేజ్ డేట్ ఇది. అందుకోసం ఆర్థిక పాండేకు చాలా నష్టం జరిగింది, పరువు నష్టం జరిగింది, ఆర్థిక నష్టం జరిగింది, విడాకులుగా జరిగినాయి అనుకుంటా నాకు తెలిసి. నేను ఇంకా సర్చ్ చేయలే, విడాకులు కూడా జరిగినాయి. దానివల్ల కోర్టులో కేసేసి ఏదో చేసి డబ్బులు కూడా లాగేసింది కొన్ని కోట్లు. ఇట్లుంటుంది ఈ మ్యారేజ్ డేట్ల వల్ల. అందుకోసమే మ్యారేజ్ డేట్లలో చాలా ప్రమాదకరం కోడు కింద కానీ పైన కానీ 4 వచ్చినా, 7 వచ్చినా, 5 వచ్చినా, 8 వచ్చినా ఈ మోస్ట్ డేంజర్ అని గుర్తుంచుకోండి. ఓకేనా? సో అందుకోసమే నేను బిజినెస్ చేయాలంటే ప్రతిరోజు చేస్తా, ప్రతి గంట చేస్తా, ప్రతి క్షణం చేస్తా. ఎందుకంటే నేను పుట్టిందే బిజినెస్ నంబర్. కానీ శవాల మీద రూపాయి కాయను ఏరుకుందానికి రాలే. ఈడ శవాల మీద రూపాయి కాయను ఏరుకుంటారు కదా, దానికోసం రాలే. మనం శవాలు కాకుండా శివం కావాలని వచ్చినండి. నా జన్మకు ఒక అర్థం పరమార్థం ఉంది. ఎందుకు నేను వికలాంగులకు పుట్టా, నాకే ఎందుకు విడాకులు జరిగినాయి, నేనే ఇన్నిసార్లు ఎందుకు ఫెయిల్ అయ్యా, నేనే ఇంత ఫాస్ట్గా కోటీశ్వరుడు ఎందుకు అయ్యా, దీనికి కారణం, ఫెయిల్యూర్కి కారణాలు ఉన్నాయి, సక్సెస్కు కారణాలు ఉన్నాయి. అందుకోసమే ఒక్కడేలా baba pandurangam తయారు కాలే, ఒక్క సంవత్సరంలో ఈ తయారు కాలే. దీని వెనుక కనీసం 15-20 సంవత్సరాల కృషి, పట్టుదల, సంకల్పం అన్నీ ఉన్నాయి. తర్వాత నిర్ణయం తీసుకోవాల్సింది మీరే. ఎప్పుడైనా సరే మాస్టర్ పీస్ని కలవాలనుకోవాలి. అందరు నా శిష్యులే, నా దగ్గర నేర్చుకున్న వాళ్ళే. కానీ గురువు గురువే, శిష్యుడు శిష్యుడే, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సే, ప్రాక్టికల్ ప్రాక్టికలే. నా దగ్గరకు వచ్చిన క్లయింట్ ఒక్కసారి నా దగ్గరకు వస్తే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళడు. మంచి జరిగిన తర్వాత వాళ్ళకి అన్నీ మంచి జరుగుతుంటే అసలు నన్ను వదిలిపెట్టడు. నా ఫీజులు ఎంత రేట్ అని ఉన్నది. సరే జరగలేదు అనుకో, వాళ్ళ నమ్మకం సరిగ్గా ఉందో లేదో, ఆయన జాతకం నాకు కలిసిందో లేదో అది అంతే. కానీ ఒక్కసారి నాతో కనెక్ట్ అయిందంటే, అసలు నాతో కనెక్ట్ కావాలంటే నీకు నాకు అదృష్టం ఉండాలి అంతే. కనెక్ట్ కాలేవా, కొన్ని మధ్యలో వస్తాయి, కొన్ని వస్తాయి, కొన్ని నాటకాలు కొన్ని వస్తాయి. శిష్యులు గురుగారు మీరు లేక నేను లేను, నేను లేక మీరు లేదు, ఓ కాళ్ళు పట్టుకుంటారు, చేతి పట్టుకుంటారు, ఓ అనుకుంటారు. లాస్ట్కి 3 నెలలు కూడా ఉండదు, తుముకుమాట. నటించే శిష్యులు ఉంటారు, జీవించే శిష్యులు ఉంటారు.
అంతర్యామి అనే శిష్యులు కూడా ఉంటారు. అర్థమైందా? ఎవరి శక్తి ఎంత ఉంటుందో వాళ్ళకి అంతే ప్రాప్తం. టెంపరీ శిష్యులు ఉంటారు, తుమ్మితే ఓడిపోయి ముక్కు అంటారు చూడండి, అట్లా ఉంటారు. పర్మనెంట్ శిష్యులు ఉంటారు. మీరు ఏ శిష్యులో మీకే తెలుసు, నాకే తెలియదు. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat. పెళ్ళంటే నూరేళ్ళ పంట, మంట కావద్దు. ప్రాక్టికల్గా మీకు లైవ్లో మాట్లాడి చెప్పడం జరిగింది. ఆయన ఎంత అభివృద్ధి జరిగిందో. ఇట్లాంటి 100 కేసులు ఉన్నాయి, కానీ 100 మంది వాళ్ళతో నేను మాట్లాడలేను, వాళ్ళు నాతో మాట్లాడలేరు. అయినా వాళ్ళు పబ్లిక్లో చెప్పుకునే అంత వాళ్ళకి అంత అంటే మొహమాట పడుతుంటారు కదా, అందుకోసం నేను చెప్పలేను. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా నేను చెప్పను కూడా, ఎందుకంటే మోస్ట్ విఐపీస్ వస్తున్నారు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, రిటైర్ అయిపోయే వాళ్ళు, ఓడిపోయే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ గురించి చెప్పొద్దని వాళ్ళు అన్నారు ముందే. కాబట్టి వాళ్ళే చెప్పుకుంటారు, అవి ఇష్టం ఉంటే. నాకేం అవసరం, నేను ఫలితం ఇస్తే చాలు వాళ్ళకి. Thank you. Happy Bharat, happy Bharat.
Okay Baba, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్?
Numerology కాదు, ప్రతి నెల 1వ తారీఖు. ఇప్పుడైతే సూపర్ కోడ్ వచ్చేస్తుంది. ఈ నెల అక్టోబర్ 1వ తారీఖు సూపర్ కోడ్, మళ్ళీ 1 year తర్వాత వస్తుంది.
అవును, 1/10/19.
అడ్మిషన్ అయితే ఇప్పుడే అప్లై చేసాను కానీ ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. నేను మాత్రం తప్పకుండా చెప్పేది ఏంటంటే ఈ సబ్జెక్ట్ గ్యారంటీ. నేను కాదు, నేను 100 సంవత్సరాలు ఉంటున్నా, 80 సంవత్సరాలు అది తర్వాత. కానీ ఈ సబ్జెక్ట్ నేర్చుకుంటే నేను కోటీశ్వరుడు అయ్యా, 2 ఇల్లు కొనుక్కున్నా, ఒక కారు కొనుక్కున్నా, తెలుసు కదా మీ అందరికీ. సో అందుకోసమే నేను నా దగ్గర సబ్జెక్ట్ నా దగ్గరికి వచ్చిన శిష్యులకి మొత్తం పూర్తిగా నేర్పించి పంపిస్తున్నాను, ఎక్కడ దాచుకోకుండా. వాళ్ళు కూడా కోటీశ్వరులు అయిపోతున్నారు. ఓకేనా? అది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. తెలుగు రాష్ట్రాల్లో ప్రపంచవ్యాప్తంగా mobile number, vehicle number, bank account number, marriage dates, పంచరత్నాలు తీసుకొచ్చింది మనమే. దీన్ని కాపీ పేస్ట్ చేసుకుంటారు, మీకు తెలుసు. ఇక మనకు ఈ న్యూమరాలతో మనకు వాస్తు క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు బాబా?
అది అక్టోబర్ 6వ తారీఖు ఆన్లైన్లో. ఇవన్నీ ఎక్కువ ఆన్లైన్లో జరుగుతాయి. ఏమైనా ఉంటే డైరెక్ట్ క్లాసులు కూడా చెప్తాము ముందే. సో 6వ తారీఖు vastu class.
Okay, money power class
Money power classes ఈసారి మనీ పవర్ మాస్టర్ క్లాసులు వేరు, మనీ పవర్ క్లాసులు వేరు. మనీ పవర్ మాస్టర్ క్లాస్ ప్రతి నెల 19th ఉంటుంది. మనీ పవర్ క్లాసెస్ మనకి 15వ తారీఖు. ఎందుకంటే 15వ తారీఖు అంటే అది కూడా 6x6 వస్తుంది. అప్పుడు డైరెక్ట్ మనకు ఆన్లైన్లో జరుగుతాయి అవి money power classes. Money power master క్లాసెస్కు fee ఎక్కువ. ఇది మధ్యతరగతి వాళ్ళు కూడా చేసుకోవచ్చు. 6999లోనే ఒక దాదాపు 5 నుంచి 6 రోజులు వస్తాయి. అది 51,000 పెట్టలేరు కదా మాస్టర్ క్లాసులకి. ఇది మళ్ళీ అవకాశం, 1 year తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం సొంత ఆఫీస్తో. తర్వాత ఈ నెల ఏది అక్టోబర్ 27వ తారీఖు ఆదివారం రోజు డైరెక్ట్ మనీ పవర్ క్లాస్ కూడా ఉంటుంది.
అక్టోబర్ 27.
27నేమో మనకు డైరెక్ట్ మనీ పవరు, 15వ తారీఖు ఆన్లైన్.
ఓకే,
ఆన్లైన్. ఓకేనా? అయితే 6 రోజులు ఉంటుంది. అదే మనం డైరెక్ట్ ఉదయం 10 నుంచి సాయంత్రం.
Okay, yoga classes
yoga class regular ఉంటుంది. పామిస్ట్రీ 10వ తారీఖు ఉంటుంది, వాస్తు 6వ తారీఖు ఉంటాయి. ఇవి క్లాసెస్. తర్వాత మీ పిల్లలకు కానీ పేర్లు పెట్టుకోవాలన్నా కంపెనీకి, మొబైల్ నెంబర్కి, వెహికల్ నెంబర్కి, బ్యాంక్ అకౌంట్ నెంబర్కి, మళ్ళీ భారతదేశంలో ఏ రాష్ట్రంలో మీకు మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మొబైల్ నెంబర్ మాత్రం చాలా కాస్ట్లీ, 20,000 నుంచి 2 లక్షల దాకా ఉన్నాయి. అయితే మీకు ఇంకో విషయం అనుకుంటారు, మీరు ఎంత గాడిద కష్టం చేసినా మీకు రిజల్ట్స్ మీ దాకా వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడి వెంటనే వెళ్ళిపోతున్నాయి అంటే ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ బాగలేదు ఒకటి, మీ అకౌంట్ నెంబర్ కూడా బాగలేదని తెలుసుకోండి. రెండు, ఫస్ట్ మొబైల్ నెంబర్ మార్చండి. ఎందుకంటే నేను నేమ్ కోర్స్ ఇచ్చినా మీరు సరిగా రాయకపోవచ్చు, కానీ మొబైల్ నెంబర్ అనేది ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మీరు హలో అంటారు, విషయం బోలో అంటారు. నువ్వు రాంగ్ నెంబర్ అనుకో, అది కూడా రాంగ్ నెంబర్ అవుతుంది, నీకు రైట్ నెంబర్ కాదు. మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే ఈరోజు ఎప్పుడు ఫ్రీగా దొరికే ఈ సిమ్లు ఎందుకు లక్షలు లక్షల్లో అమ్ముకుంటున్నారు? మొబైల్ నెంబర్లు అమ్ముకునే ఏజెంట్లు ఈరోజు నేనన్నా ఇంకా 20,000 అమ్మితే వాళ్ళు 40,000 అమ్ముతారు. నేను 46,000 అమ్మితే వాళ్ళు 75,000 అమ్ముతున్నారు. అంటే అర్థం చేసుకోండి, నేను తెచ్చిన సబ్జెక్టు నాది చూసి ఈరోజు ఏజెంట్లు నాకన్నా ఎక్కువ నెలకి నేను 5 లక్షలు 10 లక్షలు సంపాదిస్తా కావచ్చు అన్నీ కలిసి, కానీ వాళ్ళు ఒక్కరోజునే 6 లక్షలు 10 లక్షలు సంపాదిస్తున్నారు అంటే ఆలోచించండి. 20,000 రూపాయల శాలరీస్ ఉన్న వ్యక్తులు అంత సంపాదిస్తున్నారంటే మొబైల్ నెంబర్ల పవర్ ఎంతో అర్థం చేసుకోండి మీరు. ఓకేనా? అందుకని మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ అన్నిటికంటే, అది ఫాలో చేసుకోండి ఇక. Okay, thank you. Happy Bharat.